మనకి సిరి సంపదలు నొసగేటువంటి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, అందుట్లో మనకి ఈ శ్రావణ మాసం అంటేనే ఆడవారందరూ మనకి లక్ష్మీదేవుల్లాగే కనిపిస్తుంటారండి. చక్కగా మొహాన కుంకుమ పెట్టుకొని, నుదిట పాప నోట్లో కుంకుమ పెట్టి, కాళ్ళు పచ్చగా పసుపు పూసుకొని, చేతి నిండుగా గాజులు వేసుకొని చూడ చక్కగా ఉంటారనమాట లక్ష్మీదేవుల్లాగా ఈ ప్రతి ఆడపిల్ల ఈ మాసంలో. కాబట్టి మనకి ఈ మాసం అంటేనే ఎంతో ప్రీతికరమైనదనమాట. ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనకి మనకి సిరి సంపదలను ఒసగేటువంటి ఆ లక్ష్మీ అనుగ్రహం కోసం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకోవాలి ఏంటనేది తెలుసుకుందామండి. మనకి ఈ మాసం అంటే ఆగస్టులో ఐదో తేదీ నుంచి మనకి శ్రావణ మాసం మొదలైంది కాబట్టి ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం పూజా విధానం తెలుసుకుందామండి. శ్రావణ మాసం వచ్చిందంటే చాలండి, మనం అందరం బిజీ అన్నమాట. మహిళలందరం హిందువుల ప్రతి ఇల్లు పూజలు వ్రతాలతోటి ఎంతో వైభవంగా ఉంటుంటాయన్నమాట ఈ మాసం అంతా అసలు. ఇక శ్రావణ మాసం ప్రతిరోజు పూజలను చేస్తుంటాం కాబట్టి శ్రావణ సోమవారం శివయ్య పూజను, మంగళవారం రోజు మంగళగౌరి వ్రతాలని పూజను, శ్రావణ శుక్రవారం అయితే వరలక్ష్మీదేవి పూజను అత్యంత శ్రద్ధాభక్తులతో చేస్తుంటాము. ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం నాడు అమ్మవారిని పూజించడం అలవాటు. అలాగే మనకి వరలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటుంటాం కాబట్టి ఆ వరలక్ష్మీదేవి వ్రతాన్ని ఏ రోజు చేసుకోవాలి, ఈసారి ఎప్పుడు వచ్చిందనేది తెలుసుకుందామా. మనకి వరలక్ష్మి వ్రతం ఆగస్టు పదహారవ తేదీన వచ్చిందండి. హిందూ ధర్మంలో లక్ష్మీదేవి అమ్మవారికి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది కాబట్టి సంపదలకు ఆదిదేవత అయినటువంటి ఆ లక్ష్మీదేవిని శ్రద్ధతో మనం వేడుకున్నట్టయితే ఆ అమ్మవారి అనుగ్రహం మనపై కలుగుతాయని, నిండుగా సిరి సంపదలు కలుగుతాయని కూడా ఎప్పుడూ ఎటువంటి లోటు ఉండదనేటువంటి నమ్మకం ఉందండి. ఇక అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఒక ప్రత్యేకత ఉందండి. మిగిలిన లక్ష్మీ పూజల కంటే కూడా వరలక్ష్మీ పూజకి చాలా శ్రేష్టమైనటువంటిదని అని చెప్పని మనకి పురాణ గాథలు ఉన్నాయండి. ఇలా శ్రీ మహావిష్ణువుకి ఎంతో ఇష్టమైంది. పైగా విష్ణువు జన్మ నక్షత్రమైన శ్రవణం పేరిట వచ్చేది కాబట్టి ఈ మాసంలో శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతానికి చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఆ వరలక్ష్మి అమ్మవారిని పూజించడానికి చేసే వ్రతం మన భర్తకి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా కూడా తొలగిపోయి దీర్ఘాయువును వసంగుతుందని ఈ నేపథ్యంలో మనకి అమ్మవారి వ్రతం చేసుకోవడం చాలా శ్రేష్టమండి. ఇక వరలక్ష్మి వ్రతం ఈరోజు పూజా విధానం ఏంటనేది తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం చేసేవారు ముందుగా ఇంటిని శుచిగా శుభ్రపరచుకొని, మనం ఇంటిని శుభ్రపరిచేటువంటి నీటిలో కొంచెం ఉప్పు లేదా పసుపు వేస్తే ఆ నెగటివ్ అంతా పోయి పాజిటివ్ ఎనర్జీ వచ్చేసి మంచి ఇల్లంతా కూడా శోభను సంతరించుకుంటుందండి. అలాగే ఇంటిని శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గులు పెట్టి గుమ్మనాన్ని గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకొని, ఇక ఇష్టమైతే మనము పువ్వుల మాలలు కూడా గుమ్మానికి కట్టుకోవచ్చు, లేదా అమ్మవారికి కూడా పెట్టచ్చు అనమాట అందం కోసం. అంటే మన ఇష్టాన్ని బట్టి అక్కడ దీన్ని బట్టి కూడా అనమాట. ఇక ప్రతిసారి స్తోమతని బట్టి అని కూడా చెప్పడం కరెక్ట్ కాదు. అలాగే ఇక పూజా సామాగ్రి, చీర, జాకెట్ వంటి వాటిని ఏర్పాటు చేసుకోవాలండి. ఇక ఇంటి పండగ వాతావరణం వచ్చేస్తుంది కాబట్టి మనం శ్రావణ శుక్రవారం రోజున తెల్లవారుజామునే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి శుభ్రమైన దుస్తులు ధరించి వ్రత మండపాన్ని కానీ లేదా పీఠాన్ని కానీ రెడీ చేసుకొని ముందుగా మండపాన్ని శుభ్రం చేసి పసుపు కలిపిన నీటితో శుద్ధి చేసి తర్వాత వరిపిండితో మనకి పద్మం ముగ్గు వేసి పసుపు కుంకుమతో అలంకరించడం అలవాటండి. పీఠం మీద ముగ్గు వేయడం. ఇప్పుడు మండపం దగ్గర అరటి కొమ్మలు, మామిడి ఆకులు పెట్టుకొని అలంకరించి పూల దండలతో ఆ మండపాన్ని అలంకరించి, లేదా మండపం లేని వాళ్ళు పీఠమైనా సరే ఆకులు పూలతో బాగా, అంటే అర అరటి ఆకులు పెట్టుకుంటారు, మామిడి ఆకులు పూలతో నిష్ట బాగా చక్కగా అలంకరించుకొని ఇక ఇంట్లో మండపాన్ని అయినా పీఠాన్నైనా తూర్పు దిక్కుకి, అంటే తూర్పు దిక్కుకి అభిముఖంగా పెట్టుకోవాలండి. పరమట వైపుకి ముఖం ఉండాలి. తూర్పు దిక్కున పీఠం వేసి పరమట వైపుకు తిప్పి పెట్టుకోవాలన్నమాట. అమ్మవారిని అలా ఏర్పాటు చేసుకోవాలి. అభిముఖంగా తూర్పుకి అభిముఖంగా పెట్టుకోవాలన్నమాట. అమ్మవారు పరమటి వైపు చూస్తూ ఉండాలండి. ఇక ఇప్పుడు వరలక్ష్మీదేవి పూజ కోసం ముందుగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇందుకోసం వెండి, రాగి, ఇత్తడి ఇలా పెట్టుకోవచ్చండి. కానీ స్టీలు మాత్రం పెట్టకూడదు. అమ్మవారి కలశానికి వెండి, రాగి, ఇత్తడివి ఏవైనా పెట్టుకోవచ్చు. ఈ ఇక పసుపు రాసి కలశానికి బొట్టు పెట్టి కలశాన్ని అలంకరించి అందులో బియ్యం పోసి మావి చిగుర్లు వంటి వాటిని పెట్టి కొబ్బరికాయను కలశంలో పెట్టాలండి. మావి చిగుర్లు చెంబు చుట్టూతా పెట్టేసి కొబ్బరికాయను పెట్టాలన్నమాట. ఎరుపు రంగు జాకెట్ ముక్కను తీసుకొని ఆ కొబ్బరికాయపై పెట్టి ఆభరణాలతోటి అలంకరించి కలశాన్ని, ఆభరణాలు లేని వాళ్ళు పూలతో అయినా అలంకరించుకోవచ్చును ఆ తల్లికి. ఇక ఆ కలశం దగ్గర కూర్చుని మీకు మామిడి ఆకులు అందుబాటులో లేకపోతే తమలపాకులైనా సరే చెంబు పైన పేర్చి ఐదు ఆకులు ఆ మధ్యలో టెంకాయని పెట్టేసి ఆ టెంకాయకి జాకెట్ ముక్క అలంకరించి పూలు పెట్టి మనకి ఉన్నటువంటి నగలు ఏవైనా వేసుకోవచ్చును అమ్మవారికి వేసి సెట్ చేసుకోవాలన్నమాట అమ్మవారి కలశాన్ని. ఇక ఇప్పుడు పువ్వులు పెట్టి ఆ కలశం దగ్గర కూర్చుని లక్ష్మీదేవి విగ్రహాన్ని లేదా పటాన్ని ఏర్పాటు చేసుకోవచ్చండి. విగ్రహం ఉంటే విగ్రహం పెట్టుకోవచ్చు, లేదా పటాన్ని అయినా పెట్టుకోవచ్చును అనమాట. పూజ చేయటానికి ముందు దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని ఇంట్లో తయారు చేసినటువంటి మనకి లక్ష్మీదేవికి పాయసం, పులిహోర, చలిమిడి, వడపప్పు, పండ్లను నైవేద్యంగా సమర్పించాలండి మన శక్తానుసారం. ఇప్పుడు ముందుగా విఘ్నాలకి అధిపతి అయినటువంటి వినాయకుని పూజించి ముందుగా ఇక సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థకే సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే అంటూ వరలక్ష్మి వ్రతాన్ని ప్రారంభించాలండి. ఇక వరలక్ష్మి వ్రత కథ చదివిన అనంతరం అమ్మవారికి చీర, జాకెటు మనకి బుక్స్ దొరుకుతున్నాయండి ఇప్పుడు ఎక్కడైనా సరే. వరలక్ష్మి వ్రతానికి సంబంధించినటువంటి సామాన్లు తెచ్చుకునేటప్పుడే మనకి బుక్స్ కావాలన్నా కూడా ఇస్తారనమాట షాపుల్లో. ఇక వరలక్ష్మి వ్రత కథ చదువుకొని మనకి పంతులు గారిని పిలిచి, పురోహితుని పిలిచి చేసుకోగలిగినా చేసుకోవచ్చు. లేదా మనం ఆ బుక్స్ పెట్టుకొనైనా సరే మనకి చదువుకొని అమ్మవారి పూజ చక్కగా నిర్వహించుకోవచ్చునండి. ఇక వరలక్ష్మి కథ చదివిన అనంతరం అమ్మవారికి చీర, జాకెట్టు, గాజులు, పసుపు, కుంకుమ పెట్టి కొబ్బరికాయ కొట్టి ధూపం వేయాలండి. మనకి కొబ్బరికాయని కొట్టాక ధూపం వేస్తే అమ్మవారికి అప్పుడు పూజ సంపూర్ణమైనట్లు అనమాట. ఇక లక్ష్మీదేవిని ఆ ధూపం వేసిన అనంతరం హారతి ఇవ్వాలండి. ఇప్పుడు ముత్తైదువులకి పసుపు, కుంకుమ, వాయనం అందించాలి. కొబ్బరి ముక్కలు కలిపి నానబెట్టిన శనగలు, తమలపాకులు రెండు రెండు అరటి పండ్లు, జాకెట్ ముక్కను వాయనంగా ఇస్తూ శ్రీ వరలక్ష్మీ దేవతాయ నమః అని వాయన దానం సమర్పయామి అని సమర్పించుకోవచ్చండి. ఇలా శ్రావణ శుక్రవార వరలక్ష్మి వ్రతం చేయడం ఎంతో శుభప్రదమండి. చాలా అత్యంత శుభప్రదమండి. అమ్మవారి ఆశీస్సులతో మనం సుఖ సంతోషాలతో విరజిల్లుతామని నమ్మకం అన్నమాట. ఎవరికైనా శ్రావణ రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి వీలు కాకపోతే శ్రావణ మాసంలో ఏ శుక్రవారం అయినా సరే వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చును. లేదా శుక్రవారాలు మనకి వరలక్ష్మి వ్రతం చేసుకోవడానికి కుదరలేదన్నా కూడా మనకి నిత్య పూజలాగైనా సరే అమ్మవారిని ప్రతి శుక్రవారం రెండు పూటలా చక్కగా అమ్మవారిని పూజించుకొని అయినా సరే మనము పూజ నిర్వహించుకోవచ్చునన్నమాట. కాబట్టి చక్కగా అమ్మవారి పూజ నిర్వహించుకొని మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ స్వస్తి అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.